దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
అనుసరించేవారిగా ఆయన విధులు గైకొనాలంటే ఆత్మే ఉండాలి. శరీర స్వభావం ఉంటే దేవుణ్ణి సంతోషపెట్టలేము. దేవుణ్ణి సంతోషపెట్టకపోతే మన సంతోషం ఎలా పరిపూర్ణం అవుద్ది అన్నాడు యోహాన్లో. నా సంతోషం వారి యందు పరిపూర్ణం అవ్వాలి. నేను వారికి నీ వాక్యం ఇచ్చాను, నే లోక సంబంధిని కానట్లు వారు లోక సంబంధులు కారు. కనుక లోకంలో తీసుకుపోమ్మని అడగట్లా. తెగుళ్ళు రోగం తగ్గించిపోతే తీసుకుపో అనలే. దుష్టుడు వ్యాధులు పెట్టేవాడు సాతాను అపోస్తుల కార్యములో ఉంది.
దురాత్మ చేత పీడింపబడే వ్యాధిగ్రస్తులందరినీ స్వస్థపరిచాడు. 10వ అధ్యాయంలో దేవుడు నజరేయుడైన యేసుని పరిశుద్ధాత్మతో శక్తితో నింపాడట. ఆయన పుట్టటం పరిశుద్ధాత్మతో, ఆయన ఎదగటం 30 సంవత్సరాల్లో బాప్తిసం ఇచ్చే యోహాను దగ్గర దైవనీతి నెరవేర్చినప్పుడు ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్మ పావురాకారంలో దిగి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన అందు నేను వచ్చాడు దేవుడు యేసులోకి. ఈనాడు మనం కూడా భయభక్తులు కలిగి ఉంటే 147వ అధ్యాయంలో ఉంది, ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఆనందిస్తాడట. యేసులో ఆనందం కాదు, తండ్రి అయిన దేవుడికి కృప కొరకు అంటే ప్రార్థించేవారు కృప కొరకు కనిపెట్టేవారు, వారి యందు ఆయన ఆనందిస్తాడట. దేవుని స్తోత్ర. జ్ఞానుల యందు ఆనందించాడు, దారి చూపించి నడిపించాడు యేసు దగ్గరికి. ఆ ఇంటిలోకి వెళ్ళి చూశారు శిశువుని, మరియని చూశారు, సాష్టాంగ పడ్డారు. ఎవరు పడమన్నారు? పూజించారు. పెట్లు విప్పి సాంబ్రాణి బాళం కానుకలు సమర్పించారు. తిరిగి వెళ్ళిపోతున్నారు. హేరోదు రాజు అడిగాడు, ఎప్పుడు మీకు ఆ నక్షత్రం కనపడింది? పరిష్కారంగా తెలుసుకున్నాడు, రహస్యంగా లోనకు పిలిచి. నిజంగా ఆ శిశువుని చూసి పూజించి మళ్ళీ వచ్చి నాకు చెప్పండి అన్నాడు. అది జ్ఞానం శూన్యం అయిపోయింది. రాజులు చేత రక్షణ కలగదు, శూన్యమైంది. వచ్చి చెప్తారని చూస్తున్నాడంట, మోసగించారు నన్ను అనుకున్నా. కానీ వెళ్ళి చెప్పుతురు వీళ్ళు, దేవుని చేత హెచ్చరింపబడిన వారే. ఈ మార్గాన్ని వెళ్ళండి, మీ దేశం హేరోదు దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడ ఉన్నాడు, ఆ ఇంట్లో ఉన్నాడు అని మీరు చెప్తారు, అక్కడ ఉంచడు, మరొక చోటుకి వెళ్ళిపోతాడు, మిమ్మల్ని చంపుతాడు, జైల్లో వేస్తాడు, మీ దేశం మీరు వెళ్ళిపోండి. వాళ్ళ ప్రాణాన్ని రక్షించడానికి దేవుడు తూర్పు దేశపు జ్ఞానులతో మాట్లాడాడు. దేవుని స్తోత్రం. తూర్పు దేశపు జ్ఞానులతో దేవుడు చూడాలని ఆశించిన వారికి చూసే ధన్యత, ఆయన్ని పూజించే ధన్యత దేవుడే ఆకర్షించుకుని ఆ నక్షత్రం త్రోవ చూపించి ఈనాడు మన ఇంటి మీద కూడా స్టార్లు పెడుతున్నాం. ఎందుకో తెలుసా? యేసు ఇంట్లో ఉన్నాడని అన్యులు తెలుసుకుంటారు. వీరు యేసును అంగీకరించారు. కానీ ఈ స్టార్ కాదు, మనం పెట్టుకున్నాం. ఆ స్టార్ అలా నిలిచిందట. అంటే ఇక్కడున్నాడని చూశారు, మరియని చూశారు, శిశువుని చూశారు, సాగిలు పడ్డారు, పూజించారు. ఆశతో వారి దేశం నుండి వచ్చిన వారు ఆశతో ధర్మశాస్త్రాన్ని పరిశీలనగా తెలుసుకుని యాకోబులో నక్షత్రం ఉదయించెను. నక్షత్రం ఉదయించుద్దా? అసలు ఉదయించేది సూర్యుడు ఉదయకాలాన్ని. కానీ రాత్రి మగలు ఏకరీతిగా ఉండే నక్షత్రం యేసుక్రీస్తు ఉదయించెను అని బిలాం ప్రవచనం. ఈ నక్షత్రాలు గూర్చి ఎప్పుడో కీర్తన గ్రంథంలో రాయబడింది. 147 4వ వచనంలో 4 నక్షత్రముల సంఖ్య ఆయన నియమించాడంట. లెక్కెట్టుకునేవాడు ఆయనట. ఎన్నో సంఖ్య. అబ్రహాముని అడిగాడు, నక్షత్రాన్ని లెక్కించగలవా? లెక్కించలేను. నీ సంతానం అలా ఉంటుంది. అబ్రహామును పిలిచి నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఈనాడు అరబ్బు దేశాలు అబ్రహాం సంతానం, ఇజ్రాయెల్ కూడా అందులో చెదురు మదురుగా మనల్ని కూడా యేసుక్రీస్తు ప్రేమించి ఉపకారాలు చేస్తూ వచ్చాడు. మీకు అర్థమైందా? ఆనాడు పాత నిబంధనలో 12 గోత్రాలకి దేవుడు, ఈనాడు బూదిగంతాలకి పిలుపొచ్చి, బూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడు నేను మరి దేవుడు ప్రతి మోకాళ్ళ ఎదుట వంగాలి. నా మీద కోపడిన వాళ్ళు అందరూ సిగ్గుపడతారండి. ఈ దేవుడు అంటే కోపంగానే ఉండేవాడు, ఏమన్నాడో ఎరగని దేవుడు నరసానికి దేవుడు అవుతాడు. కానీ బాగోలేనప్పుడు నేను అన్నాను, 16 ఏళ్ళకి నీకు కావాల్సి వచ్చాడు ఆ దేవుడు. ఇప్పుడు వాళ్ళ ఆవిడ అంటుంది, మా ఆయన బాగుంటే పడాలు తీసుకొస్తానంట. బాగుంటే అంటావేటి? అవిశ్వాసం మాట. బాగుంటాడు, ఇయ్యి మీ ఆయనకి ఫోను. నమ్ముతావా దేవుణ్ణి? జీవితకాలం అంతా ఉండగలవా ఆయనలో? ఉంటానండి. ఎప్పుడు వింటారు మాట?
ఆఖరి టైంలోనంట. నిజంగానే నా గుండె చిల్లడ్డాక, నా క్యాన్సర్ వచ్చాక, మంచం పట్టాక బతికి నీ పని చేస్తాను, సేవ అంటాను. నేను సేవ చేస్తామేంటి? కూకులు ఎగలేని దాన్ని చేస్తానా? ఇంకా చచ్చిపోయేటప్పుడు ఈ చెయ్యి ఇలా ఎత్తి మరొకరు తెచ్చిపోవాలి నాకు. ఎవరైనా ధని అంటే నా రెండో కూతురు అనగానే లేచేది ఉలిక్కిపడి అనేదాన్ని కంటితో చెయ్యమ్మని దగ్గరికి. ఈ కాలు ఇలా తీయాలి. అయ్యగారు కానీ నా పిల్లలు కానీ ఈ జాజి గారు కానీ రాత్రింబగళ్ళలో మెలకుగా ఉండి నన్ను కాసుకోవాలి. నా మంచం కాడే ఉండాలి. ఏ క్షణం పోతానో తెలీదు. ఓ 45 సంవత్సరాల క్రితం మాట. దేవుని స్తోత్ర. ఎన్ని సంవత్సరాలు? 45 సంవత్సరాలు. లేదు శక్తి. మా అమ్మగారు నన్ను నీ దేవుడు కాదు నా దేవుడు కాదు అందరితో కొట్టించుకున్న యేసు నమ్మను నేను. నాకు ఇన్సల్ట్, నా ఇష్టం, నా పూజలన్నీ చేస్తాను. పూజించగలిగినోడు ఎవడో తెలియలేదు నాకు. ఎవరిని పూజింటే మన ప్రాణాలను కాపాడతాడో నాకు తెల్ల. నా గుండె చిల్లుపడింది. రాయలవేలూరు వెళ్ళాలి. మా ఊరు ప్రెసిడెంట్ పులుసుబ్బారావు గారు మరదలకి అమృతపురం ఆ అమ్మాయికి గుండె ఆపరేషన్ చేయించారు. అలా మరదలకి ఆయన ప్రెసిడెంట్ తీసుకెళ్ళి ఎంత అయిందో అన్నీ మా అమ్మగారు కనుక్కున్నా. పోనవే ఒక ఎకరం అమ్మేద్దాం దాని గురించి, నా గురించి తమ్ముడు అక్కలు ఆలోచించుకున్నాడు రాయలవేలూరులో. కానీ నా గుండు డాక్టర్ చీరి తీసి అన్నీ చేయాలి కదా, చేస్తానని చేయింతాం అంటున్నారు వీళ్ళు. ఊరికే ఆలోచనలు చేసుకుంటున్నారు, అన్నీ రెడీ అయ్యారు. నా ప్రభు వచ్చి నా గుండె తీసి నాకు చూపించి బాగు చేశాడు. దేవుని స్తోత్ర. మీకు అబద్ధం, నాకు నిజం. మీకు తలపోటు వచ్చిన వాళ్ళకి తలపోటు తగ్గటం మీకు తెలుస్తుంది. అమ్మగారిని ఇప్పుడు మీరు చేసినప్పుడు తగ్గిందంటే నాకు నిజం కాదు, కానీ దేవుడు చేస్తాడని నాకు తెలుసు. గుండె చెదిరిని వారిని బాగు చేయవాడు 147లోనే ఉంది. నక్షత్రాలు సంఖ్యను నియమించిన వాడట, వాటి అన్నిటికీ పేర్లు పెట్టాడంట. నా పేరు వాక్య జ్యోతి, దేవుడు పెట్టాడు. నా పేరు అమ్మాజీ, మా తాతగారు పెట్టింది.
వాక్యం అంట అలా తీసి చెబుతానంట. అలా తీసింది మా ఊళ్ళో చెల్లమ్మ గారు మనవడు చనిపోతే పగలు 4 గంటలకు, రాత్రి 1 గంటకు బైబిల్ అవసరం వచ్చింది నాకు. బైబిల్లో లాజర్ను బ్రతికించింది ఎక్కడో బైబిల్లో తెలియదు. నేను తెరవగానే అదే వాక్యం వస్తే అన్ను ముట్టుకుంటాను, చచ్చిపోయినాను. లేకపోతే అన్ను ముట్టుకుంటే ఇంటికి వెళ్ళి తానాలు చేయాలి. ఆడు ముట్టుకుంటే బతికేలాగా ఉంటే ఆ వాక్యం వేయమన్నాను. ఆ రాత్రి నా ప్రార్థన విన్నాడు. ఆ తెల్లవారుజామున నాతో మాట్లాడిన దేవుడు, నాకు కళిచ్చిన దేవుడు ఆ రాత్రి విని అదే వాక్యం వచ్చింది. ఆ వాక్యం కమ్మూరు తన్నేటి సత్తమ్మ గారు చదువుతుంటే నాకు దడా వణుకొచ్చింది. మేమున్న స్థలం అదిరింది. నిజంగా వాక్యం రాగానే ఆ బిడ్డని ఎలాగేమని పట్టుకుని ప్రార్థన చేస్తే చనిపోయినాడు, బతికాడు. మన జీవం క్రీస్తుతో కూడా తండ్రి అయిన దేవునిలో దాచబడిందంట. దాత్తమా? జీవాలు దాస్తాడా? చూడండి, కొలస్సీ 3వ అధ్యాయంలో ఉంది. కొలస్సీ 3లో మీరు లేపబడిన వారైతే పైనున్న పరలోకంలో ఉన్న వాటిని వెతకండి. అక్కడ మహిమ ఉంది, అక్కడ ప్రభావం ఉంది, అక్కడ నీతి గల దేవుని మాట ఉంది. ఆకాశం ఆయన నీతిని వివరిస్తుందంట. మట్టిలో పుట్టిన మనంగా అది వివరించేది. ఆకాశం, అంతరిక్షం ఆయన నీతిని, ఆయన మహిమను ప్రచురిస్తుందంట. దేవుని స్తోత్ర. క్రీస్తు దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడట. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా. క్రీస్తు భూలోకానికి రాకపోతే క్రీస్తు ఎవరో తెలదు. క్రీస్తుతో కూడా దేవునిలో దాచబడిందంట. దేవుని స్తోత్ర. గతంలో ఇన్ని జనరేటర్లు ఉన్నాయా? ఇంత లైటింగ్ ఉందా? ఈ అరిచేతిలో గూగుల్లో కొడితే మీ ఇల్లు వాకిలు అన్నీ కనబడిపోతున్నాయి. మీ పొలం, మీ చెరువులు, ఆ చెరువు గట్టుని ఎవడున్నాడో మీ పాకలో కనబడిపోతున్నాయా? మానవులు తయారు చేసిన దానికి అంత పవర్ ఉంటే పరలోకమందున్న తండ్రి, తండ్రి అయిన దేవుడు తల్లి గర్భములో నిన్ను నిర్మించిన వాడు నీ మాట ఇండా?
నిన్ను చూడ్డా, నీతో మాట్లాడ్డా? ఆయన వైపు నువ్వు చూడాలిగా. ఆయనలో తండ్రి అయిన దేవుల్లో నీ జీవం దాచబడింది. స్విచ్ బోర్డు అక్కడ ఉంది. ఆయన ఆర్పాడంటే పోతాం, ఆయన ఉంచాడంటే వెలుగుతూ ఉంటాం లోకానికి వెలుగుగా. అర్థమైందా? యేసు లోకానికి వచ్చాడు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించిందట. ఆ వెలుగు గొర్రెల కాపర్లే చూశారు, మిక్కిలి భయపడ్డారు. వాళ్ళకు వర్తమానం ఏంటి? భయపడొద్దు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు మీ పక్షంగా యుద్ధం చేసే రాజు పుట్టాడు. దావీదు ఇశ్రాయేలు పక్షంగా గొల్యాతు మీదకి వెళ్ళినట్టు మీరు జయించలేని మరణం జయించిన వాడు మీ కొరకు పుట్టాడు. మీ మరణాన్ని కొట్టివేసి మీకు నిత్య జీవాన్ని ఇచ్చేవాడు పుట్టాడు. మీ పక్షంగా సాతాన్ని జయించే శక్తి గలవాడు పుట్టాడు. అది మహా సంతోషం. నా గుండె చిల్లు నాకు చూపించి క్షణాల్లో ఆయన చేతిలోంచి నా లోనికి వెళ్ళిపోయింది. బాగు చేశాడు. ఇప్పుడు రాత్రి మగళ్ళు మాట్లాడినా ఏ నీరసం రానివ్వడు. దేవుని స్తోత్ర. గుండె చెదరిని వారిని బాగు చేయవాడు ఆయన. వారి గాయాలన్నీ కడతాడట. షుగర్ అంట, బీపీ అంట, ఎయిడ్స్ అంట, క్యాన్సర్ అంట, కుష్టి వ్యాధి అంట, కొత్త రకం జబ్బులు అంట. ఎందుకొస్తే నీ గుణం ఎక్కడో పాడైంది. ఈ దేహము దేవుని ఆలయం అంట. ఎవడైనా దీన్ని పాడు చేస్తే ఇంకెందుకు నువ్వు వచ్చావు అన్ని పెడతాడంట దేవుడు. ఇస్రాయేల్ చెడ్డ సమాచారం 10 మంది తెస్తే ఆయన తెగులతో చంపేశాడు తండ్రి అయిన దేవుడు. కానీ తెగుళ్ళ మీద అధికారం గల దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనం రక్షించాడు. రక్షకుడు మన కొరకు పుట్టాడు. ఆయన శిశువుగా పుట్టాడు. ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోసే సమస్తమైన జిల్లారా, నేను సాత్వికును, మీతో జగడవాణ్ణి, నేను ఇన్నాళ్ళకు వచ్చేవాడిని, దీన మనసు కలవాడిని, నా కాడి మీ మీద ఎత్తుకుని. మరి అదేంటి, ఆయన కాడి మనం ఎత్తుకోగలమా? ఎద్దు మరొక ఎద్దే ఆ కాడి మోయగలదు. మనం ఆయన అంత తోళ్ళమంట, ఆయన స్వరూపమే మనదే. అవునా? స్త్రీలదినా ఏం కొని తీసుకొని చేశాడుగా. స్త్రీ అని పురుషుడు అని లేదంట, దేవదూతలు అంట. ఏం చేయాలి?
ఆయన సువార్త మోసేవారంగా ఎవరూ సోమరులుగా లేరు. పరలోక దూతల మాటిని గొర్రెల కాపర్లు బెత్లెహేము దాకా వెళ్ళొచ్చారు, చూశారు. ఈ శిశువు సామాన్యుడు కాదు, మాకు దూత కనపడింది, మేము భయపడ్డాం. ఆ దూత చెప్పింది, దావీదు పట్టణంలో రక్షకుడు పుడతాడు. అంతేకాదు, ఆ దూతతో పరలోక సైన్య సమూహపు దూతలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూసాం. వాళ్ళు దేవునికి స్తోత్రాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు పరలోకానికి. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అని చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. జరిగింది దేవుడు మాకు చెప్పాడు పరలోక దూతలను పంపి. అది వచ్చి చూసాం, ఈయనే ఈ పశువుల తొట్టిలో, ఈ పొత్తిగుడ్డల్లో ఈ శిశువు, ఈయన మనల్ని రక్షించేవాడు. ఎంత అపహాస్యంగా ఉంటుంది కానీ ఆశ్చర్యపోయారట. మీ సహోదరులో మీ కొరకు పుడతాడు అన్నాడు. యెషయా చెప్పాడు, ఏలయనగా మనకు శిశువు, మనకు ఈనాడు మన కొరకు పుట్టాడు ఆయన. కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. ఆయన భుజాల మీద రాజ్యభారం ఉంది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఎవరంటే యేసు, బలవంతుడైన దేవుడి బలం ఎంతో తెలవల. మరణ బలము నుండి ఆ యొక్క లాజర్ని, లాజరు వెలుపలికి రా అంటే వచ్చాడు. అదే వాక్యం పట్టుకుని చల్ల మనవడికి కొరకు ప్రార్థన చేస్తాడు, బ్రతికాడు. ఈ వాక్యం సత్యం, నమ్మండి. ఆది యందు వాక్యం ఉంది, వాక్యం దేవుని యొద్ద ఉంది, వాక్యం దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం శరీరాన్ని ధరించుకుని పుట్టి 2024 సంవత్సరాలైంది. నీవు ఆయన కొరకు కొత్తగా జన్మించిన శిశువులాగా ఉండాలట. ప్రభు దయని ఎప్పుడైనా రుచి చూసి బతుకుంటే నువ్వు, ఇప్పుడు కాదు ఎప్పుడో, దుష్టత్వాన్ని విడవాలి, వేషధారణ విడవాలి. నరుగులతో నారాయణ, కులంతో గోవింద అంటే ఏం చేయాలి? ప్రత్యేకత. పరిశుద్ధులు ఇంకా పరిశుద్ధులుగా. కనుక ఏం చేయాలి? కొత్తగా జన్మించిన శిశువుల్ని పోలిన వారే వాక్యం అనే పాలతో అపేక్షించాలంట. రక్షణ విషయంలో ఎదగాలంట వాక్యం అంట పాలట, పాలు పాలు.
నిర్మలమైన వాక్యం అనే పాలను అపేక్షించమంట. యేసు మనల్ని వాక్యంతో పెంచటానికి వారికి నీ వాక్యం ఇచ్చాను. నీ లోక సంబంధం కానట్లు వారు లోక సంబంధులు కారు. లోకములో నుండి వారిని తీసుకుపోమని ప్రార్థించట్లా. దుష్టుడి నుండి ఆదాము అవ్వలో దుష్టుడు పాలైపోయాడు. వారిని మరణం ఏలింది. కానీ మనుషులు ఏలే వాడు పుడతాడని దావీదు చెప్పాడు. ఆయన నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఆళ్తాడట. ఆయన ఉదయకాలపు సూర్యోదయ కాంతిలో ఉంటాడట. దేవుని స్తోత్రం. ఆ కాంతి తూర్పు దేశం జ్ఞానులు చూశారు. ఆ కాంతి నువ్వు చూడబట్టే దేవుని దగ్గరికి వచ్చావు. నీవు బాగుపడితే నువ్వు వెలుగుగా ఉండాలి లోకానికి, ఊరికి కాదు, నీ ఇంటి వారికి కాదు, లోకానికే వెలుగుగా ఉండాలి. దేవుడు నిన్ను వెలిగించినావు. వెలిగించిన దీపం కొంచెం కింద పెట్టకూడదు, మంచం కింద పెట్టకూడదు. ఇంట నుండి వారందరికీ వెలుగివ్వటానికి దీపస్తంభం మీద పెట్టాలి. దీపస్తంభం మీద పెట్టింది 7 దీపస్తంభాల మధ్య సంచరించాడు ఆయన. 12 దీపస్తంభాల 5000. ఈ యొక్క సంఘాల దూతలకు హెచ్చరిక చేసిన హెచ్చరిక ప్రకారం మరణం వరకు మనం నమ్మకంగా ఉండాలి. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమైన యేసుక్రీస్తుని రుచి చూచి అనుభవించి మళ్ళా బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే ఇక బల లేదట, తీక్షణమైన అగ్ని అంట.
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి.
పరలోక సంబంధైన యేసు ఆ వరాన్ని దాహం కెమ్మని నిన్ను అడిగింది ఎవరో నీకు తెలిపితే నువ్వు ఆయన్ని అడుగుదు అన్నాడు సమరయ స్త్రీతో. అడిగింది కావాలంది, పెనిమిటిని తీసురా, లేడంది. సత్యమే చెప్పావు, 5గురు ఉన్నారు. నీకెవరు చెప్పారు, మీదే ఊరు అని కాండ్రు కాండ్రు మళ్ళా వెంటనే మనస్సు మారింది. తన ఊరి వారందరిని తీసుకొచ్చింది. నీ చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూడండి, ఈయనే మెస్సయ్య. యూదులందరూ మెస్సయ్య వస్తాడు వస్తాడు అన్నారు. నేను చూశాను ఆయన్ని, రండి అంది. వాళ్ళు వచ్చి విని ఈయన నిజముగా నువ్వు చెప్పిన దానికంటే ఎక్కువే విన్నావు అని చెప్పి 2 రోజులు వారితో ఉంచుకుని ఈయన నిజంగా లోకరక్షకుడు. ఆ మాట నన్ను నిన్ను బ్రతికించి మన కొరకు రక్షకుడు పుట్టాడు.
ఆయన శిశువుగా జన్మించాడు. మనల్ని కూడా శిశువుగా వాక్యం అనే పాలతో పెరగాలని, రక్షణ పొంది మన గృహములో, మన ఇంట్లో లోపల రక్షణ గురించిన ఉత్సాహ సునాదం వినపడాలని ఆయన కోరుకున్నాడు. కనుక నిజంగా జ్ఞానులు చూడాలని ఆశతో వస్తే చూసి వారి దేశానికి మర్చిపోతారు వాళ్ళు. నువ్వు చూసి ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు దేవుని మహిమను చూసి, అద్భుతాలు చూసి, ఉన్నాడని తెలిసి, కొన్నాళ్ళు బైబిల్ చదువుకుని ప్రార్థన చేసి దేవుని వల్ల ఎన్నో అద్భుతాలు చూసి వెనక్కి తిరగకండి. లోతు వారి అలా దేవుని తట్టే చూసి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించే యేసు వైపు చూడండి. మనకు మరొక నూతన సంవత్సరం కూడా దేవుడు ఇస్తున్నాడు. భయంకరమైన కరోనా నుండి విడిపించే నాదుడే లేడన్నప్పుడు నాదుడైన యేసు ఆదుకుని శానిటైజర్ స్తంభం మీద శానిటైజర్ పెట్టక్కర్లే నువ్వు అని చెప్పి బైబిల్ పెట్టి, ఎగిరే బైబిల్, వెలుగుతూ కనబడిన బైబిల్ చూపించి కరోనా ఆపాడు. ఇప్పుడు జ్వరాలకు ఉందంటున్నారు, డెంగ్యూ ఉంది, రకాలు. మీ పాపములు ఎర్రనివైనా హిమం వల్లే తెల్లగా ఉండాలంట, ఆయన తట్టు తిరగాలట. గమ్ముని టెస్ట్ చేసుకోకపోతే తెల్ల కణాలు ఖాళీ అయిపోతున్నాయి. యుద్ధం చేల్చే మిలిటరీ నీ రక్తంలో ఉంచాడు. నీవు కానీ పరిశుద్ధతగా లేకపోతే ఏమైంది? యెహోవా తెగులు వెంటాడద్దట. ఎవరు పంపిన తెగులు? ఈ తెగుళ్ళ మీద అధికారం ఎవరికి ఉంది? ఆహా, తెలిసిందా? ఆయనకు లోబడండి, అపవాదిని ఎదిరించండి. యోహాను 17లో అపవాది నుండి వారిని రక్షించమన్నాడు. లోకంలోని తీసుకుపోమని ప్రార్థించట్లా, దుష్టుడి నుండి కాపాడమన్నాడు. దుష్టుడు ఉన్నాడు సాతాను, వాడి వైపు చూడక విశ్వాసాన్ని కర్తైన యేసు వైపు చూడండి. నక్షత్రం వైపు చూసి జ్ఞానులు ఆయన కనుగొన్నారు. ఇప్పుడు ఆ నక్షత్రం యేసు. ఆ ఒక్క నక్షత్రాన్ని చూసి జ్ఞానులు అందరూ బయలుదేరి వచ్చారు. నువ్వు యేసుని చూసావు, నీతో కూడా సమూహం ఉండాలి. నీవే కాదు, నీతో ఉన్నవారిని కూడా ఆయన బ్రతికిస్తాడు, మీ ఇంటికి చేరుస్తాడు. మహా సంతోషం. నీ జీవితకాలం అంతా కృతజ్ఞతలు చెల్లించిన బ్రతుకు నీకు ఉంటుంది. దేవుడి వాక్యం దీవించును కాక. ఆమెన్. సర్వకృపానిధివైన మా తండ్రి, ఈ క్రిస్మస్లో నీ కుమారుని గురించిన మాటలు కొన్ని చెప్పుకున్నాం. మేము ఎలా బతికేమో, ఎలా బాగయ్యామో మరలా వెనక్కి చూసేవారం కాక విశ్వాసంలో స్థిరవటానికి మరొక క్రిస్మస్ ఆరాధనలో సమయం ఈ డిసెంబర్ నెలాఖరులో మాకు ఇస్తూ ఉన్నావు. అందుకే నీకు వందనాలు. మేము ఇంకనూ నీలో బలవంతులు అయి ముందుకు సాగటానికి, మమ్మల్నే కాదు మా బోధ విన్న వారిని అందరిని రక్షించుకుంటానికి, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కందృష్టి మా దేశం మీద కూడా ఉండాలి, మా గృహాల మీద, మా బిడ్డల మీద, మా మీద ఉండాలని ఆశించిన ప్రతి ఒక్కరి ఆశను తీర్చి మహిం పొందుమని యేసునామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.